జిల్లాలో అక్రమ గుడుంబా తయారీ స్థావరాలపై గురువారం పోలీసు అధికారులు, సిబ్బంది ప్రత్యేక టీములుగా ఏర్పడి జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో ఏకకాలంలో దాడులు నిర్వహించారు. పట్టుబడిన 133 లీటర్ల జాగిరి నేలమట్టం చేసి 27 లీటర్ల గుడుంబా స్వాధీనం చేసుకుని 19 మందిపై 17 కేసులు నమోదు చేసినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రభుత్వ నిషేధిత నాటుసారా తయారు చేయడం చట్ట వ్యతిరేకమైన చర్య అని, గుడుంబా తాగడం అనేది ఆరోగ్యానికి చాలా హానికరమన్నారు. కానీ కొంతమంది ప్రభుత్వ పాలసీకి వ్యతిరేకంగా డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో రహస్యంగా ఇండ్లు, పంట పొలాల వద్ద, అటవీ ప్రాంతాల్లో విచ్చలవిడిగా కలుషిత నాటుసారా తయారు చేస్తున్నారన్నారు. చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడే వారి పూర్తి వివరాలు సేకరిస్తున్నామని, త్వరలో వారిని కూడా పట్టుకుని చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఏంది గుడుంబల్లో అమ్ముతున్నారా అంట? డ్రమ్ములు డ్రమ్ములు పెట్టిరా?
మీకు తెలియకుండా అమ్ముతారు.
నీళ్ళు అరే నాయకు నీళ్ళు పెద్దగా ఉండాలి, నీళ్ళు నీళ్ళు. మీ తాతలు కూడా ఇదే ఊరేనా? ఇదే ఊరే. ఇప్పుడు మా గుడుంబ గిడుంబ తాగితే పేగులు ఇదైపోతాయి, పగలైపోతాయి.
సార్ మామూలుగా అట్లే తాగి తాగి పడేది మనకి పోలీస్ స్టేషన్ దానికి రాలేదు. అట్లా
మరి అమ్మడం ఏంది? అది దానికి
తాగి తాగి తాగి.
వీళ్ళ ఇంటి ఎదురుగా ఉంది, ఎదురుగా.
ఉల్టా పెట్టు, ఉల్టా పెట్టు.
ఎక్సైజ్ వాళ్ళు వస్తారా? ఎక్సైజ్ పోలీసులు వస్తారా? ఎప్పుడు రాదా?